ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త హెచ్చింపు నామములో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. దేవునికి దేవునికి స్తోత్రాలు. సహోదరులు ఒకరికొకరు ఏం చెల్లించాలి చెప్పండి? వందనాలు చెల్లించుకోవాలి. బైబిల్ క్రమము. దేవునికి స్తోత్రాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సరే, ఇంతవరకు మనం గల్లా రాజేష్ గారు, నవనీత గారి వారి కుటుంబంలో జరిగించినటువంటి గొప్ప శరీర సంబంధమైన ఆశీర్వాదాన్ని గురించి మనం నేర్చుకున్నాం. ప్రియులారా, ఈరోజు నేను ఇక్కడికి రాక మునిపే నేను దేవుడు నాకు ఒక వర్తమానాన్ని సిద్ధపరిచి అక్కడ ప్రకటించు అని చెప్పాడు. అది ఇప్పుడు నేను సిద్ధపరిచింది కాదు. చూడండి, దాని హెడ్డింగ్ ఏంటి? శరీర పరిరక్షణ, ఆత్మరక్షణ. ఏది ముఖ్యం? శరీరాన్ని పరిరక్షించుకోవటానిక, ఆత్మను రక్షించుకోవటానిక ఏది ప్రాముఖ్యం? ఏది అవసరం? శరీరాన్ని పరిరక్షించుకుంటానికి, కాపాడుకుంటానికి దేవుడు ప్రకృతిలో అన్నీ ఇచ్చాడు, వైద్యుల్ని ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. ఎన్ని ఇచ్చినా కూడా ఈ శరీరానికి ఒక తీర్పు తీర్చాడు. ఏంటో తీర్పు? శరీరానికి తీర్పు ఏంటి చెప్పండి? నువ్వు మన్ను గనుక తిరిగి మన్ను అయిపోతావు. మన్ను నువ్వు, ఈ శరీరము మన్ను, మన్ను అయిపోతావు. మరి ఆత్మ? ఆత్మకి మరణం ఉందా? నాశనం ఉందా? ముగింపు ఉందా? లేదు. లోకమంతా శరీరానికి కావలసిన స్వస్థతను, శరీరానికి కావలసిన సుఖభోగాల గురించి దేవుణ్ణి వేడుకుంటున్నారు. ఎవరెవరు మన వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి వేడుకుంటున్నారు. మాకు ఆ దేవుడు అది చేశాడు, మాకు ఈ దేవుడు ఇది చేశాడు అనేసి చెప్పుకుంటున్నారు. సరే, బాగానే ఉంది. మరి ఎంతకాలం ఉంటుంది శరీరం? డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు. అయినను ఆయాసమే ప్రయాసమే. డెబ్బై ఎనభై సంవత్సరాలు ఈ భూమి మీద ఉండేటటువంటి శరీరం కోసం దేవుడు నాకు అది చేశాడు ఇది చేశాడని గొప్ప ఆనందం సంతోషంగా ఉన్నాం. మరి శరీరాన్ని గురించి మనం ఆలో ఈ శరీరము మన్ను మన్ను అయిపోద్ది. మరి ఆత్మ గురించి దేవుడు మన మనమై ఉన్న ఆత్మ, ఈ శరీరము మనం ధరించుకున్న శరీరం, శరీరము నేను కాదు, ఈ శరీరము రంగారావు కాదు, రంగారావు ఈ శరీరంలో ఉన్నాడు. ఒకసారి ఆలోచి ఆలోచించండి. ఇక్కడ మనం ఆలోచించుకుంటే రాజేష్ గారు ఆ గృహంలో ఉన్నారు. ఆ గృహాన్ని రాజేష్ గారు అంటే కుదరదు, రేపొద్దున అది ఖాళీ చేసి ఇంకో గృహానికి వెళ్ళిపోతాడు. అందులో ఉన్నాయనే రాజేష్. ఇప్పుడు చూడండి, నేను రంగారావు, ఇందులో ఉంటున్నా. ఈ గుడారం ఇది అద్దిల్లు, ఎంతకాలం ఉంటుంది ఇది? కొద్దికాలం ఉంటుంది. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? నీవు మన్ను గనక తిరిగి మన్ను అయిపోతావు. మరి ఆత్మ గురించి ఆలోచిస్తున్నారా మీరు? ఆత్మ గురించి ఆలోచిస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. నేను అంటే ఎవరు? ఆత్మ. నేను అంటే ఎవరు? ఆత్మ. లోక నేను చనిపోయాను అనుకోండి, పెట్లు పెట్టారు. రాజేష్ గారు వచ్చి పాపం నిన్నే ప్రసంగం చేశాడు, లేడు వెళ్ళిపోయాడు, చనిపోయాడు అంటారు. వెళ్ళిపోయాడంట. పెట్లు ఉన్నది ఎవడు చెప్పండి? పెట్లో ఉన్నది ఎవరు? పెట్లో ఉన్నది ఒకప్పుడు అందులో ఉన్నాను నేను, ఖాళీ చేసి వెళ్ళిపోయా వెళ్ళిపోయాడండి అంటున్నాడు. ఒకసారి ఆలోచించండి. శరీరానికి కావలసినటువంటి అవసరాలు తీర్చడానికే యేసుక్రీస్తు సెలవు ఎక్కాడా? మన శరీర సంబంధమైన రోగాల్ని తగ్గించటానికే యేసుక్రీస్తు సెలవెక్కాడా? అసలు యేసుక్రీస్తు సెలవులో కార్చిన రక్తధారలు దేనికోసం? ఒకసారి ఆలోచించండి. ఏది ప్రాముఖ్యము? శరీర పరిరక్షణ, ఆత్మరక్షణ. మనకు అర్థం కావట్లా. సాతాను మనం మోసం చేస్తున్నాడు. చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాలి. నీవై ఉన్న ఆత్మ ఈ శరీరం నుండి బయటకు వెళ్ళిపోతే, పాప క్షమాపణ లేకోకుండా బయటకు వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతే? నిత్య నరకానికి వెళ్ళిపోద్ది. అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు కణకణలాడే అగ్నిలో చావని ఆత్మ యుగయుగాలు మరి కాలేటటువంటి పరిస్థితి. అక్కడ ఉన్న పరిస్థితి ధనవంతుని గురించి మనం ఆలోచిస్తే ధనవంతుడు అంటే తండ్రి అయిన అబ్రహామా, నేనే అగ్నిజ్వాలలో యాతన పొందుతున్నాను, నా యందు కనికరపడి లాజర్ని వేలుకొండ నీటిలో ముంచి నా దగ్గరికి పంపేయ అంటున్నాడు. బతికిన వాళ్ళు ఎలా బతికాడు? అనుదినము బాగుగా సుఖిస్తున్నాడంట. సన్నపు నార వస్త్రాలు ధరించుకున్నాడు, ఏమీ లోటు లేదు. మనం అనుకుంటున్నాం నాకేమీ లోటు లేదు, దేవుడు చేశాడు అన్ని చేస్తున్నాడని. నువ్వు చస్తే ఎక్కడికి వెళ్తావు అది ఆలోచించాలి. దేవుడు నీకు చేసింది శరీర సంబంధమైన సుఖభోగాలేనా, శరీర సంబంధమైన ఆశీర్వాదాలేనా? ఎప్పుడైనా గుర్తించావా నీవై ఉన్న ఆత్మకి దేవుడు చేసిన ఆశీర్వాదం ఏంటి? ఒకసారి ఆలోచించండి. చస్తే నరకానికి వెళ్తావు నువ్వు, శరీరం ఇక్కడే ఉంటుంది, దాని చుట్టూ వీళ్ళు పాస్టర్లు వీళ్ళందరూ చుట్టూ మూగి ప్రార్థన చేసి దాన్ని ఎప్పుడు పూర్తి చేయాలని మరి ఆలోచిస్తూ ఉంటారు. కానీ అంతకంటే ముందు నువ్వు వెళ్ళిపోతావు. ఎక్కడికి వెళ్తావు? ఏది ముఖ్యం? ఆత్మరక్షణ, శరీర పరిరక్షణ. శరీర పరిరక్షణకి దేవుడు అన్నీ చేశాడు, దాన్ని మనం ఉపయోగించుకోవాలి. కానీ ఆత్మరక్షణకి ఈ లోకంలో ఎవ్వరూ ఏది చేయలేదు, ఒక యేసుక్రీస్తు తప్ప. ఒక యేసుక్రీస్తు తప్ప. నా యేసు రక్తంలోనే ఉంది పాప క్షమాపణ, రక్షణ, విమోచన, నిత్యజీవము, మహిమ, కృప, పరిశుద్ధత, ఇవన్నీ కూడా నా యేసుక్రీస్తు రక్తంలోనే ఉన్నాయి. అందుకనే దేవుడు ఏం చేసి ఎవరిని అనుగ్రహించాడు? మన్ని దేవుడు ఎవరిని అనుగ్రహించాడు? దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడంట. కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక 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 నరకానికి వెళ్ళకుండా నశింపక నిత్య జీవము పరలోకానికి వెళ్ళటానికి ఆయనను అనుగ్రహించాడంట. యేసుక్రీస్తుని మనకు అనుగ్రహించిన దానికి ఆయన దేవుని కుమారుడైండి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు, కానీ తను తాను రిక్తునిగా చేసుకుని దాసుని స్వరూపము ధరించుకుని ఈ లోకానికి రావాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? మన శరీరాల కోసమే వచ్చాడా? శరీర సంబంధమైన వాటిని తీర్చడానికి వచ్చాడా? నీవై ఉన్న ఆత్మ ఈ శరీరాన్ని విడిచిపెడితే నిత్య నరకములో యుగ యుగాలు కాల కాలకుండా ఉండటానికి నీ ఆత్మకు పాప క్షమాపణ, రక్షణ, విమోచన కలిగజేయటానికి వచ్చాడా? సాతాను మన మోసం చేస్తున్నాడు. సాతాను ఏం చేస్తున్నాడంటే దేవుడు నీకున్న శరీరం కోసమే, యేసు నీకున్న శరీరం కోసమే అంటున్నాడు. కాదు, దానికి దానికి మాత్రమే కాదు, అంతకంటే గొప్పదానికి ఆత్మ. ఆత్మ యొక్క విలువ ఎంత చెప్పండి? ఈ లోకమంతా సంపాదించుకొని నీ ప్రాణం పోగొట్టుకుంటే ఏమి లాభం? లోకమంతా త్రాసులో ఒక పక్కన పెడితే నీ ఆత్మ యొక్క విలువ, ఒక ఆత్మ, ఒక ఆత్మ, నీ ఒక ఆత్మ యొక్క విలువ, అంత విలువైన ఆత్మ నువ్వు రక్షించడానికి దేవుడు పరలోకమును యేసుక్రీస్తుని పంపించాడు.
యేసుక్రీస్తు వచ్చి నీ కోసము ఆయన శిలువలో రక్తాన్ని కార్చాడు. ఒకసారి ఆలోచించండి, పాప క్షమాపణ యొక్క విలువ ఎంత? బైబిల్ చెప్తుంది, ఎవడను ఏ విధము చేతనను తన సహోదరుని విమోచించలేడు. కీర్తన నలభై తొమ్మిదో కీర్తనలో ఏడు నుంచి తొమ్మిది వచనాలు, ఎవడును ఏ విధము చేతనను తన సహోదరుని విమోచించలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడు లేడు. వాని ప్రాణ విమోచన ధనము అతి గొప్పది. ప్రాణ విమోచన ధనం అంట అతి గొప్పది, అది అన్నిటికీ అటు ఉండవలసినదే. ఒకసారి ఎవడు కూడా ఎవరు కూడా ఎవరు కూడా నీ భర్త కానీ, నీ భార్య కానీ, నీ బంధువులు కానీ, ఈ లోకములో ఉన్నటువంటి ఎవరైనా సరే నీ ప్రాణాన్ని విమోచించలేడు. అది అతి గొప్పది, అది ఎన్నటికీ తిరగ అటు ఉండవలసినది. అంత గొప్పదా? అంత గొప్పదా ఇది? ఈ పాప క్షమాపణ అనేది అంగళ్ళలో దొరుకుద్దా? అంగళ్ళలో దొరకదు. ఆత్మకి పాప క్షమాపణ అంగళ్ళలో దొరకదు. ఎక్కడ దొరుకుద్ది? ఎక్కడుంది? యేసుక్రీస్తు దగ్గర ఉంది. యేసుక్రీస్తు రక్తములో ప్రతి పాపము నుండి విమోచిస్తుందంటే ప్రతి పాపము నుండి విమోచించేటటువంటి పరిస్థితి ఇది ఎక్కడా దొరికేది కాదు. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. అందరూ కూడా యేసుక్రీస్తు లోకానికి వచ్చే టైంకి ఏ భేదం లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. నీకు నువ్వు చేసుకోలేవు. నీకు ఆస్తుందా? కోటీశ్వరుడువా? ఈ లోకములో ఉన్న అందరికంటే కోటీశ్వరుడు నువ్వు. అన్ని జల్సాలు, అన్ని ఈ లోక సంబంధమైన అనుభవాలు అనుభవిస్తున్నావా? ఒకసారి ఆలోచించండి. నువ్వు కూడా చనిపోతావు, నువ్వు కూడా చనిపోతావు. యేసు లేపిన లాజరు చనిపోయాడా లేదా? యేసు క్రీస్తు లేపిన లాజరు బతికున్నాడా, చనిపోయాడా? యేసు లేపిన లాజరే చనిపోయాడు. నువ్వెంత, ఈ కోటీశ్వరులంట, ఈ రాజులెంత, ఈ అధి మరి వీళ్ళందరూ ఎంత? ఒకసారి ఆలోచించండి. అందరూ పోరా? శరీరాన్ని విడిచి పోరా? చనిపోరా? మన్ను మన్ను అయిపోతే ఆత్మ ఎక్కడికి వెళ్ళద్దే? యేసుక్రీస్తు కానీ దేవుడు కానీ దేని గురించి ఆలోచిస్తున్నారు? మీరు మీ గురించి, మీ శరీరాల కోసం ఆలోచిస్తున్నాడా? మీ ఆత్మ కోసం ఆలోచిస్తున్నారా? ఒకసారి ఆలోచించండి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. మాయ మాయలో పడిపోతున్నాం. దేవుడు మనకి చేసిన మేలు ఈ లోక సంబంధమైనవే, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసమే. ఒకసారి ఆలోచించండి. ఒక మట్టి ముద్దను మీకు ఇచ్చామనుకోండి, ఎలా ఉంటుంది? చాలా చాలా సంతోషం ఉండి అయ్యగారు అంటారా? అదే ఒక బంగారం ముద్ద ఇచ్చామనుకోండి, ఏమంటారు చెప్పండి? ఒక బంగారం ముద్ద ఇంత ముద్ద ఇచ్చేస్తే అయ్యో చాలా సంతోషం అండి, చాలా సంతోషం అయ్యగారు అయ్యారు అయ్యారు మిమ్మల్ని మర్చిపోకుండా అంటారు. దేవుడు శరీరానికి చేశాడు, చేసిన మేళ్ళు ఎలాంటి అంటే మట్టి ముద్ద లాంటి, మట్టి ముద్ద లాంటి. ఎంత ఎంత శరీరానికి ఎన్ని రకాలైనటువంటి సౌకర్యాలు, సదుపాయాలు, వైద్యాలు జరిగినా కూడా, ఎంత నీకు ధనం ఉన్నా కూడా, నీకు వైద్యము ఎంత ఎక్స్పెన్స్ వచ్చినా కూడా నువ్వు చనిపోతావు. దేవుని తీర్పుది మన్న అనేది వెనకటి వల్లనే. మరి ఆత్మ ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? దానిని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళాలి. మనం ఆ మార్గంలో ఉన్నామా? దేవుని దగ్గరికి వెళ్ళే మార్గంలో ఉన్నామా? అదే మార్గంలో ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు మనం పాపులుగా ఉంటే మనల్ని సమాధానపరిచాడంట. ఎలాగో దేవుడు క్రీస్తును పంపించి క్రీస్తు రక్తము ద్వారా మనకి సమాధానం కలుగజేశాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పదహారవ వచనములో తన సిలువ వలన ఆ ద్వేషమును సంవరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకం చేసెను అనేది అక్కడ ఉంది. అలాగే ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదవ వచనములో మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తను తను తగ్గించుకున్నాడు. ఎవరి కోసం తగ్గించుకున్నాడు? ఆయన ఎలా ఉండేవాడు పరలోకంలో? యేసుక్రీస్తు తండ్రి కుడిపార్శాన దేవునితో సమానంగా ఉండేటటువంటి వాడు. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి యేసుక్రీస్తు మరి మనల్ని తన సొత్తుగా చేసుకుంటాడు. సమస్త దుర్నీతి నుండి విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన సొత్తుగా చేసుకుంటానికి మరి యేసుక్రీస్తు తన తన స్వరక్తాన్ని కార్చినటువంటి పరిస్థితి. యేసుక్రీస్తు ఎవరి కోసం అప్పగించబడ్డాడు? ఎవరి కోసం లేపబడ్డాడు? ఆయన మన పాపము నిమిత్తమే అప్పగించబడ్డాడు. మనల్ని నీతిమంతుడిగా తీర్చడానికి లేపబడ్డాడు. అలాగే ఎఫెసీ పత్రిక ఒకటి ఏడులో అక్కడ చూస్తే దేవుని కృపా మహదైశ్వర్యాన్ని బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వల్ల విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ. అపరాధాలకు, రోగాలకి క్షమాపణ కాదు, రోగాలు తగ్గడం కాదు ఇక్కడ. మన అపరాధ అపరాధాలకు క్షమాపణ దేనికి? శరీరానికి, ఆత్మక. శరీరానికి శరీరానికి రోగాలు తగ్గిన అనుకోండి, ఇవాళ తగ్గితే మళ్ళీ తర్వాత చనిపోరా? మనిషి చనిపోడా? చనిపోతాడు. మరి దేనికి క్షమాపణ కావాలి? ఆత్మకి క్షమాపణ కావాలి. కొలసి పత్రిక ఒకటి పద్నాలుగులో ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ. పాప క్షమాపణ ముందే చెప్పావు, పాప క్షమాపణ అంగట్లో దొరికేది కాదు, మార్కెట్లో దొరికేది కాదు, బజార్లో దొరికేది కాదు. పాప క్షమాపణ పాప క్షమాపణ జరగకుండా మనిషి చనిపోతే శరీరాన్ని పూడ్చి పెడతాం, ఆత్మ నరకానికి ధనవంతుల్లాగా. ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడినప్పుడు అతడు పాతాళంలో బాధపడుతున్నాడు. తండ్రి అయిన అబ్రహామా, నేను అగ్నిజ్వాలలో యాతన పడుతున్నాను, నా యందు కనికరపడి తన వేలుకున్న నీటిలో ముంచి నా దగ్గరికి అలా పంపి అంటాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం మనం ఆలోచించేది మరి ఇక్కడ మనం చూస్తే మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుడి కొరకు నీతిమంతుడైన యేసుక్రీస్తు శరీర విషయమై చంపబడ్డాడంట. ఎందుకు చంపబడ్డాడు యేసుక్రీస్తు? మనల్ని దేవుని దగ్గర తీసుకెళ్తానికి, పరలోకం తీసుకెళ్తానికి, దేవుడు పరలోక నిత్య మహిమలో నువ్వు ఉండటానికి. ఒకసారి ఆలోచించండి, పరలోక నిత్య మహిమలో నువ్వు ఉండాలని దేవుడు తలస్తున్నాడు తలస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ఈ మరి దేవుడు దేవుని ద్వారా మనం పొందుకున్న మేలులేంటి? క్రీస్తు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయన కరుణ ఆయనను కరుణాధారముగా బయలుపరిచాడట. రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరు వచనం, క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచెను. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గల వారిని నీతిమంతులుగా తీర్చువాడినై ఉండుటకు ఆయన అలాగో చేసెను. రోమా ఐదు తొమ్మిది. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత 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 నిత్య నరకాగ్ని నుండి తప్పించబడ్డాం. నిత్య నరకాగ్ని నుండి తప్పించబడటానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడంట. ప్రేమించి తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరం ముందు మన పాపాలకి శిక్ష విధించాడు. ఎందుకు శిక్ష విధించాడు? దేవుడు దేవుడు తన కుమారుడికి, సొంత కుమారుడికి శిక్ష ఎందుకు విధించాడు? మన రోగాలు తగ్గిస్తానికి శిక్ష విధించాడా? మన ఆత్మ నిత్య నరకానికి వెళ్లకుండా ఉండటానికి ఆత్మ రక్షణ కోసం శిక్ష విధించాడా? మట్టి ముద్దకే సంతోషపడుతున్నారు, బంగారు ముద్ద బతికుండగా మీకు అర్థం కాదు. మీ ఆత్మ యొక్క విలువ బతికుండగా అర్థం కాదు, చనిపోయిన తర్వాత అర్థం ఉంది. ధనవంతుడు కూడా బతికుండగా అర్థం కాలేదు. అనుదినము బహుగా సుఖిస్తూ సన్నపు వస్త్రాలు ధరించుకునేటటువంటి వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. తండ్రి, నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారు ఈ వేదనకరమైన స్థలం వరకు రాకుండా నా సహోదరులకి సాక్షి ఉండటానికి లాజర్ను పంపించు అంటున్నాడు.
అక్కడికి వెళ్ళిన తర్వాత వీలు వీలున్నది ప్రియులారా. అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడికి దాటిపో జాలకుండానట్లు మీకు మాకు మధ్య మహా అగాధము ఉంచబడి ఉన్నది. ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు మరణాన్ని నిరర్ధకం చేశాడు. ఏ మరణాన్ని నిరర్ధకం చేశాడు? శరీర సంబంధమైన మరణం కోసం రాలేదు. శరీర సంబంధమైన మరణాన్ని నిరర్ధకం చేయలేదు. ఆత్మ సంబంధమైన మరణాన్ని నిరర్ధకం చేశాడు. చూద్దాం ప్రియులారా, తిమోతికి రాసిన రెండవ పత్రికలో ఒకటో అధ్యాయం పదవ వచనంలో ఆ క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదిను తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనం పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోని తెచ్చాడు. ఏం తెచ్చాడు? మరణాన్ని నిరర్ధకం చేశాడు. చస్తే నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు, రెండో మరణం అనేది ఉండదు. నిరర్ధకం చేశాడు. ఎందుకంటే యేసుక్రీస్తు యేసుక్రీస్తుని మరణము బంధించి ఉండలేకపోయింది. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి, మరణము నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడు. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, యేసుక్రీస్తు శిలువ మరణ పునరుత్థానం ద్వారా మనకు జరిగిన మహిమ, మనం పొందుకున్న మహిమ, మనకు వచ్చిన ఆశీర్వాదము ఏంటో ఒకసారి ఆలోచించండి. ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రికలో ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాలను మనం చూస్తే, మన ప్రభువు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు స్తుతించబడును గాక అని చెప్పి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగినట్టు, అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారదనైన స్వాస్థ్యము మనకు కలిగినట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరల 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 జన్మింపజేశాడు. నువ్వు చనిపోయావు, మళ్ళీ జన్మింపజేశాడు, మళ్ళీ బతికించాడు. ఏమి ఇచ్చాడట? ఏమిచ్చాడట? మృతుల్లోండి తిరిగి లేచుట వల్ల జీవముతో కూడిన నిరీక్షణ, ఒక నిరీక్షణ ఉంది. చనిపోతే మనం చని చనిపో చనిపోయినా కూడా మనం మన యేసుక్రీస్తు రెండోసారి వచ్చినప్పుడు మనల్ని ఆయన తీసుకువెళ్ళి తండ్రికి అప్పగిస్తాడు. జీవమును అక్షయతను సువార్త వల్ల వెలుగులోనికి తెచ్చాడు అనేసి అక్కడ రాయబడింది. కాబట్టి ఆలోచించండి ప్రియుల, దేనికోసము దేనికోసము యేసుక్రీస్తు నమ్ముకున్నారు? మిమ్మల్ని సూటిగా దేవుడు అడుగుతున్నాడు, నేను అడగటం కాదు. దేనికోసం మీరు యేసుక్రీస్తుని నమ్ముకుంటారు? యేసుక్రీస్తునందు ఎందుకు విశ్వాసం ఉంటారు? మీరు యేసుక్రీస్తుకి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు? చావని ఆత్మ ఆరని అగ్నిలో యుగయుగాలు కాలకుండా తప్పించడానికి దేవుడు తన సొంత కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు. అందుకోసమే మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించండి.
దేవు దేవుడు ప్ర మాట్లాడిన ప్రతి వాక్యము ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలు, దేవునికి, అందరికీ దేవుని.